ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి లీలామృతం పారాయణ గ్రంథం. రచన doctor N Sai Srinivas MA PhD. గాత్రం గంటి రేవతి. సేకరణ మండవ రవికాంత్. ఈరోజు మనం లీలామృతంలో నుంచి 74, 75 లీలల గురించి చెప్పుకుందాం. ముందుగా 74వ లీల దైవాంశ సంభూతుడు. స్వామివారిని ఆశ్రయించి విశ్వాసంతో ఉన్నవారికి ఏ ఆపద దరిచేరదు. వారి ఆశీర్వాదం పొందినవారు అన్ని వేళలా రక్షించబడతారు. మనం వారి మీదే భారం వేసి మన కర్తవ్యాన్ని మనం నిర్వర్తించాలి. అవతార పురుషులైన వారు ఒక్కొక్కరు ఒక్కో రకంగా అనుగ్రహం అందించారు. అందరిలోకి మన వెంకయ్య స్వామి వారి పద్ధతి విలక్షణమైనది. వారిని నమ్మిన వారికి అండగా ఉన్నారు. వారి మాటతోనే రోగాలు నయమయ్యాయి. వారు చేస్తున్న ఉపాసన ఎవ్వరికీ తెలియదు. వారి సాధన ఎవ్వరూ చేయలేరు. ఎక్కువగా గుండం వేసుకుని అన్ని సమస్యలకు పరిష్కారం సూచించారు స్వామి. 15/1/1963న కలువాయి మండలం బ్రాహ్మణపల్లి ప్రసాదరెడ్డి ఇంటికి స్వామివారు కొందరు శిష్యులతో వెళ్లారు ఒకసారి. ఆ సమయంలో ఆ ఇంటి యజమాని లేడు. వాళ్ళు స్వామివారికి పరమభక్తులు కాబట్టి అక్కడే గుండం ఏర్పాటు చేశారు స్వామి. గుండం వెలిగించి స్వామివారు కోటిలింగాల పూజ ప్రారంభించారు. రాత్రి 8 గంటల తర్వాత ప్రసాదరెడ్డి వచ్చి తమ గృహంలో గుండం వేయటం చూసి తమ అదృష్టానికి పొంగిపోయాడు. స్వామివారికి వారితో కూడా వచ్చిన శిష్యులకు చక్కగా అన్ని ఏర్పాట్లు చేశాడు. అయ్యా, మన ఆకలి కాదయ్యా, పైవాళ్లది చూడాలయ్యా అన్నారు స్వామి. స్వామివారి గుండంలో దండిగా కట్టెలు వేయించారు. ఈరోజు గుండం దగ్గర ఎవరూ ఉండకూడదు అని హెచ్చరించి అందరినీ వేరుగా పంపించారు. స్వామివారొక్కరే అక్కడ కూర్చొని కట్టెలు వేస్తున్నారు. అర్ధరాత్రి అయింది. గుండం పెద్దగా మండుతోంది. అందరూ నిద్రలో ఉన్నారు. స్వామివారు ఏం చేస్తున్నారు, వారికి ఏమైనా కావాలేమో అడగాలని ప్రసాదరెడ్డి అక్కడికి వచ్చాడు. ఎంత ప్రయత్నించినా గుండం దగ్గరికి వెళ్ళలేకపోయాడు. ఎందుకంటే గుండం చాలా పెద్దగా మండుతోంది. స్వామివారి కోసం చూశాడు. చుట్టూ కలయ చూశాడు. ఎక్కడా కనిపించలేదు స్వామి. ఆయన మంటలో ఏమైనా పడిపోయారేమో అని భయపడ్డాడు అతను. బాగా పరిశీలించి చూశాడు. ఆ మంట మీద దివ్య వెలుగులో ధ్యానమూర్తిగా దర్శనమిచ్చారు వెంకయ్యస్వామి. అంత ఉష్ణోగ్రతలో అలా ఉండడం సామాన్యులకు సాధ్యం కాదు. ఆయన ఆశ్చర్యంతో అలాగే చూస్తున్నాడు. స్వామివారు నిశ్చలంగా కూర్చొని పరమానంద స్థితిలో ఉన్నారు. అలాగే చూస్తుంటే తన ఇంట్లో అగ్నిగుండం రూపంలో యజ్ఞం చేస్తూ ఉన్నది రుద్రుడా అన్నట్లుగా అనిపించింది. కాసేపు అలాగే చూస్తూ నిలబడ్డాడు.
ఇంతలో స్వామి బావి దగ్గర స్నానం చేసి బట్టలు పిండుకొని వస్తున్నారు. అతనికి ఏమీ అర్థం కాలేదు. స్వామివారంటే దేహదారి కాదని, సృష్టి స్థితిలయకారకులైన సర్వేశ్వరులని అర్థమై సాష్టాంగ ప్రణామం చేశాడు. తన జన్మ తరించినట్లుగా భావించాడు. కోటిలింగాల పూజ పేరుతో గుండం వేసి కర్మలను కట్టెలలో కాల్చి అనుగ్రహం అందించడానికి వచ్చిన అగ్నికి అధిదేవత అయిన రుద్రుడు తప్ప మరెవరు ఆ మంట మీద కూర్చోగలరు చెప్పండి? ఈశ్వర కటాక్షం కొరకు వేదికను ఏర్పాటు చేసి భక్తుల కర్మలతో అగ్నిలింగాలకు అభిషేకం చేస్తున్న స్వామివారు కైలాసం నుండి దిగివచ్చిన శివపరమాత్మకు మారు రూపంగా భక్త సులభుడై భోళాశంకరుని వలె పూజలు అందుకుంటున్నారన్నమాట. ఇంకొకసారి స్వామివారు బద్వేలు తిప్ప మీద ఉన్నప్పుడు గుండం వేసుకుని ఉన్నారు. అర్ధరాత్రి వేళ స్వామివారు ధ్యానంలో ఉన్నప్పుడు ముందుకు పడి వారి భుజాలు ముంజేతులు కాలాయని ఎవరో చెబితే ప్రసాదరెడ్డి కంగారు పడుతూ అక్కడికి వెళ్ళాడు. ఆ రోజు తను చూసినప్పుడు చాలా పెద్ద మంట మీద కూర్చుని ఉన్నారు కదా, అప్పుడేమీ కాలేదు, ఇప్పుడెందుకు ఇలా అయింది అని ఆలోచనలో పడ్డాడు. ఎవరి కర్మనైనా వారు తీసుకున్నారా, లేక భక్తులేమైనా అపచారం చేశారా? ఏదో కారణం ఉండే ఉంటుంది. ఎందుకంటే స్వామివారిని అగ్ని ఏమీ చేయలేదు. ఇలా పలు రకాల ఆలోచనలు అతన్ని కలవరపెట్టాయి. స్వామివారిని చూసి చాలా బాధపడ్డాడు. స్వామి అయితే మామూలుగానే ఉన్నారు. వారి పని వారు చేసుకుంటూ ఉన్నారు. రోజు ఏటిలోకి వెళ్ళి స్నానం చేసి వస్తున్నారు, గుండం వేస్తున్నారు, జలయజ్ఞం చేస్తున్నారు. కానీ నీళ్లు తగిలి కాలిన గాయం వాచి చీము పట్టింది. వారు మాత్రం ఏమీ పట్టనట్లుగా అలాగే ఉన్నారు. ప్రసాదరెడ్డి ప్రాధేయపడి స్వామివారిని ఒప్పించి డాక్టర్ దగ్గరికి తీసుకుని వెళ్ళాడు. కలువాయిలోని డాక్టర్ సత్తార్ సాహిబ్ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళారు. డాక్టరు స్వామివారి గాయం చూసి ఆశ్చర్యపోయాడు. తక్షణమే ఆపరేషన్ చేయాలి అని చెప్పాడు. స్వామివారిని అడిగితే అదేమీ పనిలేదు అన్నారు. కానీ ప్రసాదరెడ్డి బ్రతిమాలి స్వామిని ఒప్పించారు. కానీ స్వామివారు మత్తుమందు తీసుకునేందుకు నిరాకరించారు. మత్తు లేకుండానే శస్త్రచికిత్స చేసి శుభ్రంగా మందు వేసి కట్టుకట్టారు. స్వామివారు ఏమీ మాట్లాడలేదు. శరీరం తనది కాదు, తాను ఏ బాధ అనుభవించడం లేదు అన్నట్లుగా నిరాకారంగా ఉన్నారు. డాక్టర్కి ఎంతో ఆశ్చర్యం వేసింది. తన జీవితంలో ఎవరు కూడా ఇంత పెద్ద గాయానికి మత్తు లేకుండా ఆపరేషన్ చేయించుకోలేదని, స్వామివారు మానవ మాత్రులు మాత్రం కారని అన్నారు. వారికి వైద్యం చేయడం నా అదృష్టం అని అంటూ స్వామివారికి భక్తితో నమస్కరించాడు ఆ డాక్టర్. పై రెండు సంఘటనలకు ప్రత్యక్ష సాక్షిగా ఉన్న ప్రసాదరెడ్డి స్వామివారి సమర్థతను చూసి దైవాంశ సంభూతినిగా భావించి నిత్యము ఆరాధిస్తున్నాడు.
75వ లీల హితబోధ. కడప జిల్లా బద్వేల్ తాలూకా కమలకూరు గ్రామ వాస్తవ్యురాలు శ్రీమతి పాలకొలను సుబ్బమ్మకు గొంతు క్యాన్సర్ వచ్చింది. ఈమెకిద్దరు కుమారులు. పెద్దవాడు సుబ్బారెడ్డి, చిన్నవాడు రామిరెడ్డి. సుబ్బారెడ్డి వాళ్ళ అమ్మని తీసుకుని వెళ్ళి ఆసుపత్రిలో చేర్పించి అక్కడే ఉన్నాడు. రామిరెడ్డి ఒక్కడే ఇంటి దగ్గరుండి తల్లి గురించి చాలా బాధపడుతున్నాడు. వీళ్ళది చాలా పేద కుటుంబం. స్వామివారి దగ్గరకు వెళ్ళాలని ఎంతో ప్రయత్నం చేశాడు, కానీ చేతిలో డబ్బు లేక వెళ్ళలేకపోయాడు. అదే ఊరికి చెందిన రామసుబ్బయ్య కూడా స్వామివారికి వద్దకు వస్తాను పదా అన్నాడు. ఇద్దరూ పేదస్థితిలో ఉన్నవారే కాబట్టి తోడుగా కలిసి నడిచి స్వామివారిని కలిసేందుకు గొలగమూడి బయలుదేరాలని అనుకున్నారు. ఒక రాత్రి ఒక పగలు అలా 2 రోజుల పాటు నడిస్తే గాని చేరుకోలేరు అక్కడికి. మొత్తం మీద ప్రయాణానికి సిద్ధమై దారిలో వండుకు తినడానికి బియ్యం పచ్చడి పెట్టుకొని బయలుదేరారు. ఇక్కడ గొలగమూడిలో స్వామివారు ఇద్దరు మనుషులు అలసిపోయి వస్తున్నారు, వాళ్ళకి అన్నం సిద్ధం చేయమని, విశ్రాంతి తీసుకోవడానికి చాపలు ఏర్పాట్లు చేయమని తులసమ్మకు చెప్పారు. ఎవరూ కబురు పంపలేదు, ఏ జాబు రాలేదు. స్వామివారు చెప్పారంటే ఎవరో ముఖ్యమైన విషయం మీద వస్తున్నారు అనుకుని తులసమ్మ వంట పనిలో నిమగ్నమైంది. మధ్యాహ్నం 3 గంటలకు రామిరెడ్డి, రామసుబ్బయ్య ఆ ఇద్దరు అక్కడికి చేరుకున్నారు. వాళ్లకు స్వామివారు చెప్పిన విధంగా భోజనాలు ఏర్పాటు చేసి విశ్రాంతి తీసుకోమని చెప్పింది తులసమ్మ. వారు కొద్దిసేపు పడుకొని స్వామివారిని కలిశారు. రామిరెడ్డి ఏమీ చెప్పకముందే, అమ్మ గురించి ఇంటి దగ్గర కనిపెట్టుకుని ఉండకుండా ఎందుకొచ్చావు, రేపు జాబు వస్తుంది కదయ్యా అన్నారు స్వామి. తాము ఏమీ చెప్పకుండా అమ్మకి బాగాలేదని స్వామివారికి తెలియడం, తులసమ్మకు చెప్పి భోజనాలను ఏర్పాట్లు చేసి విశ్రాంతి తీసుకోవాలని చెప్పటం, ముందుగా వీళ్ల గురించి తెలిసి ఉండటం అందరికీ చాలా ఆశ్చర్యం కలిగించింది. తల్లికి బాగలేకపోతే ఏదైనా అవసరమైతే ఇంటి దగ్గర మనిషి ఉండాలని స్వామివారు అతన్ని సున్నితంగా మందలించారన్నమాట. భవిష్యత్తు గురించి అడిగితే, అయ్యా ఏర్పేడు ఆశ్రమం దగ్గర అక్కడే ఉండి సేద్యం చేసుకుంటూ 10 మందికి అన్నం పెట్టడం మంచిది అన్నారు. వీళ్ళ అన్న సుబ్బారెడ్డి స్వామివారి భక్తుడు. అతను తన తల్లి ఎడల బాధ్యతగా వ్యవహరించడం స్వామివారికి బాగా నచ్చింది. తక్షణమే రామిరెడ్డిని ఇంటికి వెళ్ళమన్నారు. రామసుబ్బయ్యకు మంచి చెడులు చెప్పి ఆశీర్వాద చీటీ వ్రాయించి ఇచ్చారు. ఇద్దరూ కలిసి తిరుగు ప్రయాణమైతే స్వామివారు స్వయంగా డబ్బులిచ్చి బస్సులో పొమ్మని చెప్పారు. స్వామివారు ఎంతో కరుణతో ఆదరించి వారిని అతిథిగా గౌరవించి పంపారన్నమాట. స్వామివారు చెప్పిన విధంగా ఏర్పేడు ఆశ్రమం వెళ్ళి ఉంటే అతని జీవితం చాలా బాగుండేది. దేని మీద నిలకడలేని మనస్తత్వం వలన అతని జీవితాంతం చాలా బాధలు పడాల్సి వచ్చింది. స్వామివారు చేసిన హితబోధ విని ఉంటే అతను మంచి జీవితం గడిపేవాడు.
అనంతసాగరం మండలం గుడిగుంట గ్రామ వాస్తవ్యులు రాజు. కుళ్ళూరులో చదువుకునే రోజులలో చిన్న వయస్సులో ఒకసారి అతనికి వాళ్ళంతా సెగగడ్డలు వచ్చాయి. స్వామివారు రాజుపాలెంలో ఉన్నారని తెలుసుకొని వెళ్ళి తన బాధను చెప్పుకున్నాడు రాజు. అవి ఏమీ చేయవులేయ్యా అని పైపంచతో మంత్రించారు స్వామి. అది 3 రోజుల్లో తగ్గిపోయింది. ఏ మందులు వాడకుండానే తగ్గడం చూసి అందరికీ చాలా ఆశ్చర్యం వేసింది. అతను చదువుకునేందుకు బడికి వెళ్తున్నాడు. ఆ సమయంలో అతనికి పోలియో వచ్చింది. తనకు చిన్న వయసులోనే స్వామివారి మీద భక్తి విశ్వాసం ఉండడం వల్ల ఏ డాక్టరు వద్దు, వెంకయ్య స్వామివారి వద్దకు వెళదాం అని ఏడ్చాడతను. స్వామివారిని కలుసుకున్నారు. అతనికి ఆశీర్వాదం చీటి వ్రాయించి అభయముద్ర వేసి ఇచ్చారు స్వామి. నిదానంగా వయసు పెరుగుతున్న కొలది అతనికి ఆ జబ్బు తగ్గిపోయింది. స్వామివారు చెప్పిన విధంగా నడుచుకున్నాడు. ఏ చీకు చింతాలేని జీవితం గడిపాడు. రాజు నమ్మకంతో ఉన్నాడు కాబట్టి అతనికి స్వామివారి రక్షణ లభించిందన్నమాట. మనం కూడా వారి లీలల ద్వారా తెలుసుకుని ఆ మహనీయుని భక్తి శ్రద్ధలతో స్మరిద్దాం, తరిద్దాం. మిగతా లీలలు తర్వాయి భాగంలో చెప్పుకుందామా? భగవాన్ శ్రీ వెంకయ్య స్వామికి జై. ఓం నారాయణ ఆదినారాయణ.